Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. రోజు నేను అరిసెలు, వేడివేడి నేతి అరిసెలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దానికోసం ముందుగా కొలతలు ఎలానో చెప్తాను చూడండి. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం చొప్పున వేసుకోవాలి. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కేజీ కేజీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చెప్తాను చూడండి. దానికోసం ముందుగా ఇప్పుడు మనం సపోజ్ 1 కేజీ బియ్యం తీసుకున్నాం అనుకోండి, రేషన్ బియ్యం తీసుకొని అవి ముందు రోజు నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే ఈవినింగ్ చేసుకోవాలి. ఈలోపు ఏ పూటగా ఆ పూట బియ్యం వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ బియ్యాన్ని వడకట్టుకొని పిండి ఆడించుకోవాలండి. పిండికి వెళ్ళొచ్చేలోపు మనం పాకం పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం ఇట్లా నలగొట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం పట్టుకుని ఈ పాకం అయ్యేలోపు పిండి తెచ్చేసుకొని జల్లించుకొని పెట్టుకోవాలి. పాకం అయిపోగానే ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇట్లా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేప్పుడు మీకు నువ్వులు ఇష్టం అనుకోండి, ఆ పాకంలో నువ్వులు వేసుకోవచ్చు. లేదంటే మనం అరిసె చేసుకునేటప్పుడైనా దానికి ఆ నువ్వులు అద్దుకోవచ్చండి. అది ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళకి చేసుకోవచ్చు. ఇలా ఇట్లా అంత గట్టిగా అయ్యే వరకు ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కంటే ఇలా వస్తే సరిపోతుందండి బ్యాటర్ అనేది. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని మీద బాండి పెట్టుకొని నెయ్యి వేసుకొని ఇట్లా వేడి చేసుకోవాలండి. ఇది ఇంట్లో మా అత్తయ్య వాళ్ళు, మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసిందేనండి. వాళ్ళకి గేదెలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో చేసేసుకున్నారు, నెయ్యి స్టోర్ చేసేసుకున్నారు. అందుకే అది అలా గట్టిగా ఉంది. ఎలాగైనా ఇంట్లో చేసుకునే నెయ్యి వేరు కదండి, దాని టేస్టే వేరు కదండి. అలా నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా కొంచెంగా పిండి తీసుకొని ఒక ఆయిల్ పేపర్ కానీ ఏదన్నా కవర్ తీసుకొని దాని మీద ఇలా చిన్న చిన్నగా సమానంగా ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు పక్కల ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ గంటలు ఉన్నాయి కదండి, మా చిన్నప్పుడు కూడా అవే గంటలండి. ఇప్పుడంటే కొత్త కొత్తగా వచ్చాయి కదండి చెక్క పెట్టేసి ఒత్తేవి. అలా కాకుండా ఇలా ఇవి చిన్న ఇవి బాగా ఉంటాయండి వాటికంటే. ఇవి పాతకాలం నుంచి ఇవే గంటలు కదండి. ఇలా ఈ గంటతోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఒత్తేసుకోవాలండి. ఈ అరిసెలు చేయాలంటే పెద్ద ప్రాసెస్ అండి. వీటిని ఇలా ఒకళ్ళు ఒత్తాలి, ఒకళ్ళు చెయ్యాలి, ఒకటి ఆయిల్లో వేయాలి, పెద్ద ప్రాసెస్. అయినా కానీ తినేటప్పుడు చాలా బాగుంటాయండి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకొకటిగా తీసుకొని తర్వాత మళ్ళీ వాటిని ఒక పక్కన ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటూ పిండి మొత్తం ఇంక ఇలాగే చేసేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి అరిసెలు రెడీ.